పహల్గాం ఉగ్ర కుట్రతో 26 మంది పర్యాటకుల ప్రాణాలను బలికొంది పాకిస్తాన్. ఇప్పుడు భారత్ ప్రతీకార చర్యలకు సిద్ధపడుతుండటంతో ఆ దేశం భయాందోళనకు గురవుతోంది. పైకి మాత్రం ఉగ్రదేశం మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తోంది. Call of Duty game, SpaceX rocket launching, S-400 visuals ను కలిపి ఓ ఫేక్ వీడియోను సృష్టించింది. తమతో ప్రపంచంలో ఏ దేశమూ పోటీ పడలేదంటూ పాకిస్తాన్ సైన్యం ప్రచారాన్ని చేసుకుంటోంది. పాకిస్తాన్ మంత్రులు మాత్రం మరో రూట్లో వెళ్తున్నారు. భారత్ దాడికి సిద్ధమైతుందంటూ ప్రజలను భయపెడుతున్నారు. తాము కూడా ఉగ్ర బాధితులమంటూ మొసలి కన్నీరు కారుస్తున్నారు. భారత్ మాత్రం సైలెంట్గా పక్కా ప్లాన్తో ముందుకు వెళ్తుంది. పాకిస్తాన్ భరతం పట్టేందుకు సిద్ధమవుతోంది. పాక్ ఎయిర్ ఫోర్స్ చేస్తున్న ఫేక్ ప్రచారం ఏమిటి? పాక్లో దైన్యం సల్లగిల్లిందా? భారత్ వ్యూహాలకు పాక్ వణికిపోతుందా? Watch the story.
పాకిస్తాన్లో యుద్ధ భయం మొదలైందా? పాక్ ఎయిర్ఫోర్స్ నవ్వుల పాలవుతోందా? ఉగ్రదేశంపై భారత రుద్రతాండవం ఎప్పుడు? పెహల్గాం దాడి తర్వాత ఒక విషయం చాలా స్పష్టంగా తెలుస్తోంది. భారత్, పాకిస్తాన్ వేర్వేరు రూట్లలో వెళ్తున్నాయి. పెహల్గాం ఉగ్రదాడిపై ప్రతీకారం తీర్చుకోవడంపై భారత్ క్లారిటీగా ఉంది. కానీ ఉగ్రదేశం పాకిస్తాన్ మాత్రం గందరగోళంగా ఉంది. భారత అధికారులు దాడికి పక్కా ప్లాన్లు వేస్తున్నారు. కానీ పాకిస్తాన్ అధికారులు మాత్రం భయాందోళనలకు గురవుతున్నారు. ఇది రెండు దేశాలకు చెందిన కథ. స్పష్టతకు గందరగోళానికి మధ్య పక్కా ప్లాన్స్, భయాందోళనలకు మధ్య జరుగుతున్న పోరాటంగా చెప్పొచ్చు. ముందుగా అసలు పాకిస్తాన్ ఎందుకు భయపడుతుందో చూద్దాం. ప్రస్తుతం నియంత్రణ రేఖ వద్ద భారత్ను రెచ్చగొట్టేందుకు పాకిస్తాన్ తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఏడో రోజు రాత్రి కూడా ఎల్ఓసి వెంబడి కాల్పులకు పాల్పడింది. పాకిస్తాన్ కాల్పులకు దిగడం వరుసగా ఇది ఏడో రోజు. ఈ కాల్పులు మొదట కశ్మీర్లోని బారాముల్లా, కుప్వారా జిల్లాలో ప్రారంభమయ్యాయి. ఆ తర్వాత పూంచ్, అఖ్నూర్ సెక్టార్కు, ఆ తర్వాత రాజౌరి జిల్లాకు వ్యాపించాయి. ఇప్పుడు అంతర్జాతీయ సరిహద్దులో ముఖ్యంగా పర్గ్వాల్ సమీపంలో పాకిస్తాన్ కాల్పులకు దిగింది. వీటిని బట్టి చూస్తుంటే పాకిస్తాన్ దాడుల్ని విస్తరిస్తోంది. స్పష్టంగా చెప్పాలంటే పాకిస్తాన్ భయపడుతోంది. ఈ భయాందోళనల కారణంగానే సరిహద్దుల్లో కాల్పులకు దిగుతోంది. పాకిస్తాన్ భయానికి సంబంధించిన ఆధారాలు తాజాగా బయటకొచ్చాయి. పాకిస్తాన్కు చెందిన ఓ మంత్రి తెల్లవారుజామున 2 గంటలకు ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడమే దీనికి నిదర్శనం. తెల్లవారుజామున 2 గంటలకు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఉదయం వరకు ఎందుకు పాకిస్తాన్ మంత్రి వెయిట్ చేయలేకపోయారు? తెల్లవారుజామున 2 గంటలకు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన మంత్రి పేరు అత్తవుల్లా తరార్. పాకిస్తాన్ సమాచార ప్రసార శాఖను పర్యవేక్షిస్తాడు ఈ తరార్. అతడంత అర్జెంటుగా మీడియాను పిలిచి చెప్పింది ఏమిటి అంటే పాకిస్తాన్పై భారత్ 36 గంటల్లోపు దాడి చేయబోతోందని వెల్లడించాడు. తమకు విశ్వసనీయ సమాచారం అందిందని చెప్పాడు. పహల్గాం ఘటనలో తమ ప్రమేయం లేదని చెప్పినా భారత్ సైనిక చర్యకు దిగుతోందని తరారు ఆరోపించాడు. పోనీ అతడికి అందిన విశ్వసనీయ సమాచారమైనా సరైనదా అంటే అస్సలు కాదు. ఎందుకంటే అతడు మాట్లాడి 36 గంటలు పూర్తయింది. పోనీ భారత్ 36 గంటల్లో సైనిక చర్యకు దిగుతుందని తెలిసినప్పుడు దాన్ని అడ్డుకోవడానికి పాకిస్తాన్ ఎలా ప్లాన్ చేసింది? మరి పిల్లతనంతో ప్రచార వీడియోలను విడుదల చేస్తోంది. తాము శక్తివంతులమని, ఈ భూమి మీద పాకిస్తాన్ ఎదిరించే శక్తి లేదన్నట్టు ఆ వీడియోను ఆ దేశ ఎయిర్ ఫోర్స్ రూపొందించింది. ఎక్స్లోని తన హ్యాండిల్లో పోస్ట్ చేసింది. ఆ అద్భుతమైన కళాఖండాన్ని తప్పకుండా చూడాల్సిందే మరి. చూశారుగా, అద్భుతంగా వీడియోను తీర్చిదిద్దారు. ఈ వీడియోనే ఇప్పుడు పాకిస్తాన్ పరువును ఆ దేశ ఎయిర్ ఫోర్స్ తీసేసింది. ఎందుకంటే అందులో ఉన్న వీడియోలు, గ్రాఫిక్స్ను సరిగ్గా గమనించండి. అవి కాల్ ఆఫ్ డ్యూటీ గేమ్ నుంచి కాపీ చేస్తున్నారు. ఇక రాకెట్ ప్రయోగానికి సంబంధించి ఇటీవల స్పేస్ ఎక్స్ మిషన్ విజువల్స్ నుంచి కట్ చేసుకున్నారు. ఇక వీడియోలో చూపిన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు పాకిస్తాన్ వద్ద అస్సలు లేవు. అవి రష్యా తయారు చేసిన S-300 లేదా S-400 air defence వ్యవస్థలు. ఇవి పాకిస్తాన్ వద్ద లేకపోయినా వీడియోలో మాత్రం చూపించారు. వాస్తవానికి అవి భారత్ వద్ద ఉన్నాయి. ప్రస్తుతం రెండు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కానీ ఇలాంటి టైంలో పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ వండిన వీడియోలు ఆ దేశాన్ని నవ్వుల పాలు చేస్తున్నాయి. ఒక సీరియస్ మిలిటరీ ఇలాంటి వీడియోలను ఎలా పోస్ట్ చేయగలదు? కానీ అక్కడున్నది పాకిస్తాన్ సైన్యం. అది మోసాలకు, అబద్ధాలకు ఎంతో ఫేమస్ మరి. దీన్ని బట్టి చూస్తే ఇస్లామాబాద్ వ్యూహం చాలా స్పష్టంగా ఉంది. భయాందోళనలు వ్యాపింపజేయడం, ఆ తర్వాత తానే బాధిత దేశమని ఏడవడమే పాకిస్తాన్ లక్ష్యం. పాకిస్తాన్ భయం చూశాం కదా, ఇప్పుడు భారత్ ఏం చేస్తుందో చూద్దాం. పహల్గాం దాడికి భారత్ జాగ్రత్తగా ప్లాన్ వేస్తోంది. 2 రోజుల క్రితం మోడీ అధ్యక్షతన కీలక సమావేశం జరిగింది. ఇందులో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ చీఫ్లు, డిఫెన్స్ స్టాఫ్ చీఫ్, భారత రక్షణ మంత్రి, జాతీయ భద్రతా సలహాదారు పాల్గొన్నారు. సమావేశంలో సైన్యంపై మోడీ పూర్తి విశ్వాసాన్ని వ్యక్తం చేసినట్టు నివేదికలు చెబుతున్నాయి. అంతేకాదు, పాకిస్తాన్పై ప్రతీకారం విషయంలో సైన్యానికి పూర్తి స్వేచ్ఛను ఇచ్చారు. అంటే దాడి ఎలా ఉండాలో అన్నది అంతిమంగా సైన్యమే నిర్ణయించుకుంటుంది. అటాక్ మోడ్, టార్గెట్, టైమ్ను ఆర్మీనే డిసైడ్ చేస్తుంది. ఆ తర్వాత ప్రధానమంత్రి మరో 3 సమావేశాలకు అధ్యక్షత వహించారు. ఇందులో అతి ముఖ్యమైనది CCPA. CCPA అంటే రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ. CCPAను సూపర్ కేబినెట్ అని కూడా పిలుస్తారు. ఈ సూపర్ కేబినెట్ ఆధ్వర్యంలో చివరిసారి 2019లో సమావేశం జరిగింది. 2019 పుల్వామాలో జరిగిన ఉగ్రదాడి తర్వాత సమావేశమైంది. ఈ సమావేశం తర్వాతే పాకిస్తాన్ వాణిజ్య హోదాను తగ్గించారు. ఆ తర్వాత కొన్ని రోజులకే బాలకోట్ ఎయిర్ స్ట్రైక్ జరిగింది. సో స్పష్టంగా చెప్పాలంటే CCPA సమావేశం కీలకమైనది. ఈ సమావేశం తర్వాత కూడా కేంద్ర మంత్రివర్గం మరో మీటింగ్ నిర్వహించింది. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత పూర్తి స్థాయిలో కేబినెట్ సమావేశం అన్నమాట. పాకిస్తాన్ భారత్ చర్యల్ని పోల్చి చూడండి. పాకిస్తాన్ మంత్రులు విదేశీ మీడియాను పిలిచి భారత్పై నోరు పాడేసుకుంటున్నారు. ఆ తర్వాత కొన్ని గంటలకే యూటర్న్ తీసుకుంటున్నారు. జూనియర్ మంత్రులైతే తెల్లవారుజామున 2 గంటలకు ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏర్పాటు చేస్తున్నారు. ఇది పాకిస్తాన్లో నెలకొన్న గందరగోళం, భయాందోళనల పర్వం అన్నమాట.
భారత ప్రతిస్పందన చూడండి. మొదట భద్రతపై కేబినెట్ కమిటీ సమావేశమైంది. ఆ తర్వాత అఖిలపక్ష సమావేశం జరిగింది. నెక్స్ట్ పాకిస్తాన్పై దౌత్యపరమైన చర్యల్ని భారత్ ప్రకటించింది. చివరికి మిలిటరీకి ఆదేశాలు ఇచ్చింది. భారత్లో ఎలాంటి గందరగోళ ప్రకటనలు లేవు, ఎలాంటి ప్రచార వీడియోలు లేవు, భయాందోళనలు అస్సలు లేవు. బాధ్యతాయుతమైన దేశం ఇలాగే వ్యవహరిస్తుంది. శక్తివంతమైన భారత్ కూడా అలాగే ప్రయత్నించింది. భారత్కు మోసపూరిత వీడియోలు అవసరం లేదు. భయం పెంచే ప్రకటనలు అంతకన్నా అవసరం లేదు. ప్రజలపైన, శక్తివంతమైన సైన్యంపైన భారత ప్రభుత్వానికి పూర్తి విశ్వాసం ఉంది. పాకిస్తాన్లాగా పగటి కలలు కనడం లేదు. అదే సమయంలో ఢిల్లీ నిర్లక్ష్యంగా వ్యవహరించడం లేదు. కశ్మీర్లో మరిన్ని దాడులు జరుగుతాయన్న భయాలు మొదలయ్యాయి. నిఘా సంస్థలకు కొత్త సమాచారం అందినట్టు నివేదికలు వెల్లడించాయి. టీఆర్ఎఫ్ మరిన్ని దాడులకు సిద్ధమవుతున్నట్టు నిఘా వర్గాలు వెల్లడించాయి. టీఆర్ఎఫ్ అంటే the resistance front. పహల్గాంలో ఉగ్రదాడికి పాల్పడింది ఈ టెర్రరిస్టు గ్రూపే. అందుకే ఈసారి ఛాన్స్ తీసుకోవడానికి భారత్ ఏమాత్రం సిద్ధంగా లేదు. ఇప్పటికే జమ్మూ కశ్మీర్లో భద్రతను పటిష్టం చేసింది. జమ్మూ కశ్మీర్లోని దాదాపు 50 పర్యాటక ప్రదేశాలను మూసేసింది. ఎందుకంటే ఆయా ప్రదేశాల్లో తగినంత భద్రత లేదు. వాస్తవానికి ఈ చర్యలన్నీ భారత్ తొలి అడుగు మాత్రమే. అతి ముఖ్యమైనది మాత్రం ప్రతీకారం. పాకిస్తాన్ మాత్రం భారత్పై తప్పుడు ప్రచారాలు మొదలుపెట్టింది. భారత జెండాలు పారిపోతున్నారని, తమ శక్తివంతమైన సైన్యం దెబ్బకు భారత్ భయపడుతోందని ట్విట్టర్లో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. కానీ అసలు విషయమేంటో భారతీయులకు మాత్రం బాగా తెలుసు.